పెన్ని వెళ్ళిపోతారు కొద్ది కొద్దిగా ఇవ్వాలిగా అనుకున్నాను నువ్వు ఒక్కసారి వచ్చారు జనం నేను నానలేను కదా నేను ట్రాక్టర్ మీద కూనాను నాకు చేయలేదు ఈ జనం ఒక్కోసారి అన్ని గేట్లు గీట్లు అన్నీ చూసుకొని వెళ్ళిపోయి అయితే ప్రతిరోజు ఎంతమంది భక్తుల వరకు వస్తారు ప్రతిరోజు మూడు వేలు నాలుగు వేలు వస్తారు మేము హాయిగా మెయింటైన్ అవుతూ ఎవరు ఏం మాట్లాడరు అందరు లైన్కి వెళ్ళండి వెళ్తారు ప్రసాదం కొద్ది ఇస్తాను తింటారు వెళ్తారు ఇవాళ అలా కాదు ఒకేసారి వచ్చి నేను చేస్తాను ఒకేసారి వచ్చారు జనం ఎక్కడ ఉంటారు ఈరోజు నేను లెక్కర్లేదు జనం ఎక్కువ వచ్చారు మే అందరూ అయితే ఆపలి అందరూ వెళ్ళిపోయారు లోపలి అసలు అంతమంది జనం వచ్చినప్పుడు ఏ విధంగా జరిగింది అసలు నేను నల్ల తొంభై నాలుగు సంవత్సరాలు అయితే నువ్వు వెళ్ళాలి చెప్తావే నీకు ఎన్ని సంవత్సరాలు అయింది కుర్రోడు నువ్వు నేను కూర నుండి నల్లి లోపు ఇచ్చాడు నీకు మూడు వేల నుంచి నాలుగు వేల మంది నిత్యం ఇక్కడికి వచ్చి భగవంతుని దర్శించుకున్నారని సమయంలో మూడు వేలు నాలుగు వేల మంది నేను ఒక్క మెయింటైన్ చేశాను ఎయ్ అందరూ జాగ్రత్తగా వెళ్ళండి దేవుని దర్శించే అందరూ ఇవాళ ఒకేసారి సార్ జనం వస్తే ఎవరు అంతేకాని ఎవరు పోలీసు చెప్పలేదు ఎవరు చెప్పలేదు ఒకేసారి జనం వస్తారు నేను నల్లేను కూకున్నా